ఈసారి మా ఇంట్లో దసరా పండుగ అదే మేము ఉండే లొకేషన్లో కూడా నవరాత్రులు అంటే చాలా అంటే చాలా సింపుల్గా జరిగినాయి. ఇంక నేను ఎప్పుడూ అనుకోలేదు ఇంత సింపుల్గా జరుగుతాయని. మ్యాక్సిమం ఎవరింట్లో వాళ్ళు పూజలు చేసుకోవడం, ఎవరింట్లో వాళ్ళు అయితే ఇంకా గాడీలకు కొత్త ఆయుధాలకు అయితే పూజలు అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా నాన్న కూడా నా స్కూటీకి అయితే పూజ అయితే చేసిన.
ఇంకా నాన్ వెజ్.
అయితే నో అక్టోబర్ సెకండ్ గాంధీ కూడా జయంతి నవరాత్రి కాబట్టి ఇంట్లో సింపుల్గా అయితే ఇంకా వంట చేసుకుని అయితే తినేసి నైట్ మేళాకైతే వచ్చినాము. ఇది చాలా బాగుందని చెప్పాలి. ఇంకా నైట్ మేళాలు అయితే కొంచెం సేపు ఎంజాయ్ అయితే చేసినాము. కాసేపు ప్రోగ్రామ్ చూసిన తర్వాత ఇంకా పిల్లలకు నచ్చినవి అయితే ఎక్కిచ్చేసి వాళ్ళకు కూడా ఫుల్ హ్యాపీనెస్ అయితే తెప్పించినాం. ఇంకా వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు అయితే ఆడుకున్నారు అక్కడ మంచిగా. ఇంకా తర్వాత ఇంకా కావాల్సిన అయితే కొన్ని కొన్ని షాపింగ్ అయితే చేసినాం. ఇలా దసరా పండుగ అయితే అయిపోయింది. వీడియో.